డీటెయిల్స్ చూస్తే అంగన్వాడీలు గత 18 రోజులుగా చేస్తున్న న్యాయమైన పోరాటానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని కోట, చిట్టమూరు మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాద్దాలి సర్వోత్తమరెడ్డి, గణపర్తి కిషోర్ నాయుడు తెలిపారు. తిరుపతి జిల్లా కోట మండల కేంద్రంలో ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు కోట, వాకాడు, చిట్టమూరు మండలాలకు చెందిన టీడీపీ నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అంగన్వాడీలు ఎదుర్కొంటున్న సమస్యల్ని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు స్వయంగా వివరిస్తామని భరోసానిచ్చారు. అంగన్వాడీలపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇంత కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారోనని ప్రశ్నించారు. రానున్న రోజుల్లో చంద్రబాబు నేతృత్వంలో ఏర్పాటు కానున్న ప్రభుత్వంలో అంగన్వాడీలు రోడ్డెక్కే పరిస్థితి రాకుండా చూస్తామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఆడపడుచుల ఆర్థిక అభివృద్ధికి అండగా నిలిచిన పార్టీ టీడీపీ ఒక్కటేనన్నారు. నాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అంగన్వాడీల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని 2014లో 4200గా ఉన్న వారి వేతనాల్ని 10,000 రూపాయల 500కి సవరించడం జరిగిందన్నారు. అంగన్వాడీల న్యాయమైన సమస్యల్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుర్రం అశోక్ కుమార్, మధు యాదవ్, కందల బాలయ్య, మరి అనిల్, అంగన్వాడీ యూనియన్ నాయకులు పద్మ, లీలా, విజయమ్మ, సరోజనమ్మ పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉద్యోగులుగా గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. భగభగమంటే సూర్యుని చూడు, భగభగమంటే సూర్యుని చూడు, భగభగమంటే సూర్యుని చూడు. ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం.
మా సారోళ్ళు ఇప్పుడు దాకా ఇచ్చిన సందేశాన్ని బట్టి, ఓపికను బట్టి వచ్చి మనతో కూడా శిబిరంలో ఓపికగా ఉండి మనకు మంచి సందేశం ఇచ్చినందుకు సారోళ్ళకి మన అందరి తరఫున ధన్యవాదాలు.
ఇప్పుడు సార్ వాళ్ళు మన కోసం టీడీపీ నాయకులు వచ్చున్నారు. కిషోర్ నాయుడు గారు చిట్టమూరు నుంచి, చిట్టమూరు నుంచి వాళ్ళ టైం అంతా మన కోసం వెచ్చించి, కోట సర్వోత్తమ నాయుడు గారు మన కోసం వెచ్చించి 19 రోజులుగా మనం ఇక్కడ సమ్మె చేస్తుంటే ఎవరికి కూడా చేమకుట్టినట్లేదు. కానీ సార్ వాళ్ళంతా సమయం మన కోసం కేటాయించుకొని ఎన్ని పనులున్నా పక్కన పెట్టుకొని వచ్చి ఉన్నారు. సార్ వాళ్ళు మనకి ఇప్పుడు సందేశం ఇస్తారు. ఎవరు అరవకుండా డీసెంట్గా వినండి. కిషోర్ నాయుడు గారు మాట్లాడతారు.
ఈ సమ్మెని 18 రోజులుగా, 19వ రోజు, 19 రోజులుగా కొనసాగిస్తూ దీంట్లో ముఖ్య భూమికని నిర్వహిస్తున్న ఈ అంగన్వాడీ నాయకులకి, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకి, ఆయాలకి అందరికీ నా నమస్కారాలు. మీకు మీ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో దాని గురించి మీరు పోరాడుతున్నారు. వీటిల్లో అసలు ఎవరు ఆలోచించాల్సిన అవసరం లే. ఎందుకంటే ఇప్పుడుండే సమాజంలో పరిస్థితి, ఒక కుటుంబంలో ఒక బిడ్డని ఆలనా పాలన చూడాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారు. రెండో వాళ్ళు వద్దు అనుకునే పరిస్థితిలో ఉంది ఈ సమాజం ఈరోజు. అటాడిది ఒక స్కూల్కి ఒక టీచరు, ఒక ఆయా కలిసి ఒక 20-30 మందిని ఉదయం లేచి వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఆలనా పాలన సాయంత్రం దాకా చూసి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం పెట్టి నైట్ మళ్ళీ ఈవినింగ్ తీసుకుని వాళ్ళ ఇంట్లో వదిలి వాళ్ళకి ఆరోగ్యకరమైన ఫుడ్ అందిస్తూ వాళ్ళకి భావితరాలు వాళ్ళు ఏ విధంగా ఉండాలా, ఏ విధంగా మొండిగా తయారు చేయకుండా వాళ్ళు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే దాంట్లో మీరు ముఖ్య భూమికని నిర్వహిస్తున్న మీకు అందరికీ చేతులెత్తి నమస్కారం సార్. మీకు సంబంధించిన డిమాండ్లో అసలు ఆలోచనే ఉండకూడదు ఎవరికి. ఎందుకంటే ఇంత కష్టపడే వాళ్ళు మిగతా వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, వాళ్ళకి తెలిసిన ఒక ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలకి పాఠాలు చెప్పడం ఇది వేరు. పసిబిడ్డలు వాళ్ళకి ఏమి తెలియదు, వాళ్ళకి భయం తెలియదు, వాళ్ళు ఏ విధంగా ఉండాలో తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు. కానీ అవన్నీ మొదట నేర్పించేది మీరే. మీకంటే ఎవరు గొప్ప కాదు వీళ్ళు. అటాంటిది మీకు మీరు అడిగిన డిమాండ్లు తీర్చకుండా ఉండడం అనేది నిజంగా అన్యాయం అమ్మ. మీరు ఈ విధంగా పోరాడుతున్నా ఈ ప్రభుత్వం ఇప్పుడు దాకా పట్టించుకోకపోవడం అనేది నిజంగా ఘోరం, అన్యాయం, అక్రమం. దీన్ని ఎవరు కాదనరు. దానికి తెలుగుదేశం పార్టీ ప్రతి దగ్గర మీకు మద్దతు ఇస్తుంది. ఇక ముందు కూడా మా మద్దతు ఖచ్చితంగా ఉంటుంది. ఆయన ప్రభుత్వానికి లాస్ట్ రోజులు వచ్చాయి. మీరు పోరాడితే జరగచ్చో జరగకపోవచ్చో, కానీ మీరు అనుకుంటే, ఇందాక మేడం చెప్పారు ఆయన శంకరగిరి మాన్యాలు పడతారని, ఖచ్చితంగా మీరు అనుకుంటే ఆయన ఎక్కడికో వెళ్ళిపోతాడు, ఎప్పుడో పరిస్థితి. ఖచ్చితంగా 3 నెలలు అయితే తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మీకందరికీ ఖచ్చితంగా మీరు అనుకున్న డిమాండ్లు మేము కూడా పైదాకా తీసుకెళ్లి మీకు న్యాయం జరిగేటట్టు ఖచ్చితంగా మీతో మద్దతు ఇస్తున్నామని ఈరోజు తెలియజేస్తూ, మీరందరూ ఈ దీక్షని ఇదే విధంగా కంటిన్యూ చేయాలని, మా మద్దతు మీకు ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తరఫున మేము ఈరోజు గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాసి సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు సూచన మేరకమ్మ వాళ్ళిద్దరు పోయి మేము కలవమని చెప్పారు. ఏ మండలంలో ఎక్కడా కూడా ఉద్యోగులు సమ్మెలో ఉంటారు, మీరు పోయి వాళ్ళ సంఘీభావం తెలపండి, వాళ్ళ డిమాండ్కి మీరు మాటిచ్చరండి. ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వం వస్తే వాళ్ళకి ఏదైతే డిమాండ్లు ఉన్నాయో కూడా ఆ డిమాండ్లు అన్నీ కూడా న్యాయపరమైన డిమాండ్లు ఏమున్నా కూడా అవన్నీ తీర్చేదానికి మేము సిద్ధంగా ఉంటాము అని చెప్పి మనం పంపించారు. ఈరోజు కూడా అదేవిధంగా ఆ స్ఫూర్తితోనే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకే సునీల్ అన్న ఆధ్వర్యంలో మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మేము ఒకటే చెప్తాను, మీకు ఏదైనా సరే మీ రిటైర్మెంట్ టయానికి 5 లక్షల రూపాయల పెన్షన్ మీరు అడిగారు. అదేవిధంగా ఆ కుటుంబంలో ఒక ఉద్యోగి చనిపోతే ఉద్యోగం కావాలని అడిగారు. అదేవిధంగా అందరికి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చినట్టు మీకు ఒక ఆరోగ్య భద్రత అడిగారు. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీగా మిమ్మల్ని గుర్తించమన్నారు, గుర్తించి పెన్షన్ ఇవ్వమన్నారు, గ్రాడ్యుటీస్ అడిగారు. గతంలో ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకి ఉపాధ్యాయులకి అయితేనే ఇతర ఇతర ఉద్యోగులకి ఏదైతే ఫిట్మెంట్లు అన్నీ వస్తున్నాయో అదేవిధంగా మాకు కావాలని మీరు అడిగారు. వీటిలో ఏది మీరు అడిగిన దాంట్లో ఎక్కడా కూడా ఇబ్బందులు బ్రహ్మాండంగా ప్రభుత్వం ఇవ్వచ్చు. కాకపోతే మొండి వైఖరి, మీరు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారని, మీరు ఏం చేస్తారో మీ చేతిలో ఒకే ఒక ఆయుధం ఉందమ్మా. ఆయుధాన్ని ప్రయోగిస్తే ఖచ్చితంగా మీకు ఏప్రిల్ కల్లా మీకు జరగాల్సిన న్యాయం జరగదు. మీరు మనసులో పెట్టుకోవాలా? ఈ రోజు మేమేదో పార్టీ తప్పొచ్చి మీకు ఇచ్చి మేమేదో చెప్పేసి మిమ్మల్ని బుజ్జగించిపోయే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు అంటే మీకు తెలిసిన విషయం. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారంటే మాట మీద నిలబడడం జరగద్ది. అయితే చంద్రబాబు నాయుడు పని చేపిస్తాడు, పని చేసినంత గుర్తింపిస్తారు. ఇక్కడ పని లేదు, గుర్తింపు లేదు. సరే ఓకే, పని ఉంది, గుర్తింపు లేదు, మీకు గుర్తింపు ఇచ్చే పరిస్థితి లేదు. మిమ్మల్ని ఉదయం 8 గంటలకి తీసుకొస్తే సాయంత్రం 5 గంటల దాకా మీ దగ్గర సేవ చేపించి ఆ తర్వాత మీకు ఇచ్చే పరిస్థితి వేతనాలు అయితే ఏం లేదు.